కృష్ణప్రసాద్ అనే వ్యక్తి ఎప్పుడైతే మైలవరం నియోజకవర్గంలో అడుగుపెట్టాడో, అతను ఎప్పుడైతే శాసనసభ్యుడు అయ్యాడో ఆనాటి నుంచి కూడా కేపీ కేపీ బామ్మర్ది పీకే ఇద్దరూ కలిసి దోచుకుంటున్నారన్న సంగతి జగమెరిగిన సత్యం.
గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున అవినీతి చేశారు. అవినీతి మీద చర్చకు సిద్ధమంటూ నిన్న కొంతమంది టీడీపీ నేతలు అక్కడ ప్రెస్ మీట్ పెట్టారు మైలవరం నియోజకవర్గం.
నేను చూడలేదే. అంటే కృష్ణప్రసాద్తో మాట్లాడతా రమ్మనండి, కృష్ణప్రసాద్ని రమ్మను. కృష్ణప్రసాద్ ఇంటికన్నా నేను వస్తా, లేదంటే ఇబ్రహీంపట్నం సెంటర్ కన్నా రమ్మను. కృష్ణప్రసాద్దా కాదా ఈ డంపు, కృష్ణప్రసాద్ బామ్మర్దిదా కాదా, లేకపోతే మా ఇద్దరిది కాదు లోకేష్ది అని చెప్పమను అతన్ని. చెప్పను, నేను రెడీ. ఈ మాట కృష్ణప్రసాద్ని అడిగి చెప్పు.
ఓకే, ఓపెన్ డిబేట్కి మీరు రెడీగా ఉన్నారు.
Hundred percent hundred percent Krishnaprasad రమ్మను.
okay,
ఎక్కడ కూర్చుందామన్నా చర్చిద్దామంటే చేద్దాం.
అంటే లోకేష్ పాత్ర కూడా ఉందని మీరు ఒక విమర్శ చేశారు. ఏంటి సార్, అంటే ఈ డబ్బులు లోకేష్కి వెళ్తున్నారా?
ఇవన్నీ కూడా పోగు చేసి లోకేష్కి ఇస్తున్నామని చెప్తున్నాడు కృష్ణప్రసాద్. కృష్ణప్రసాద్ బామ్మర్ది కేపీ.
ఓకే.
ఇప్పుడు జనరల్గా ఎవరన్నా అడిగితే ఏం చెప్తారు? కృష్ణప్రసాద్ అని చెప్తాడా, నేను దొంగనని చెప్తాడా? కృష్ణప్రసాద్ దొంగో, కేపీ దొంగో, పీకే దొంగో, లేకపోతే వీళ్ళిద్దరు కలిసి ఆడ బాసు లోకేష్కి ఇస్తున్నారు తెలియాలి కదా, జనానికి తెలియాలి కదా. చర్చికి రెడీ, రమ్మని చెప్పండి.